ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క మహాకృప ఈ డిసెంబర్ మాసపు యొక్క క్రిస్మస్ సంతోష సమాధానం దేవుడు మీకు మీ కుటుంబానికి ఇవ్వాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. మా గురించి, సంఘాల గురించి, సహవాసాల గురించి, మన అనుదిన మన్నా గురించి అనుదిన ప్రార్థన చేయండి. ఇంకా ఆసక్తికరమైన దేవుని యొక్క వాక్య సందేశాలు మీకు వినిపించడానికి దేవుడు తగిన జ్ఞానమును, శక్తిని, వివేకమును అనుగ్రహించలాగున ప్రార్థించండి. రండి, ఈ అనుదిన మన్నాన్ని ఇంకా ప్రోత్సాహకరంగా చేయడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాల్సిందిగా ప్రభుపేట కోరుతున్నాను. ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనందరికీ తెలిసిన విషయాలే, అయితే దేవుడు మరొక కోణంలో మనతో మాట్లాడును గాక. యెషయా గ్రంథము పదకొండో అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథము పదకొండో అధ్యాయం మొదటి వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించెను. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే మనందరికీ దావీదు తండ్రి అయిన యెషయాని గురించి బాగా పరిచయం. దావీదు తండ్రి అయిన యెషయా జీవితంలో యెషయా తర్వాత పుట్టిన ఆ యొక్క ఎనమండుగురు కుమారులో ఒకడు దావీదు. దావీదుని గూర్చి, దావీదు సంతానాన్ని గూర్చి, దావీదులను చూస్తున్న యేసుక్రీస్తుని గూర్చి ఓ చక్కటి ప్రవచనాత్మకమైన విషయాన్ని భక్తుడైన యెషయా ఇక్కడ రచించాడు. ఎవరో తెలుసా? యెషయా అనే ఒక వ్యక్తి జీవితము మోడో బారిపోయిన జీవితము, ఒక మొద్దు జీవితము, నరికివేయబడిన చెట్టు ఒక మొద్దులాగా పడిపోయి ఉన్న ఆ అనుభవాన్ని సూచిస్తూ ఆ మొద్దులో నుండి, ఆ కుటుంబంలో నుండి, ఆ వంశములో నుండి దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ఉద్భవించాడు. ఒక అంకురము వలె, ఒక చిగురు, ఒక చిగురు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనములో యేసుక్రీస్తు ప్రభువారిని ఆ చిగురుతో పోల్చినట్లుగా మనం చూస్తాం. సంఘముల కొసరము ఈ సంగతుల గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురు సంతానమును అన్నాడు. నేను దావీదు వేరు చిగురు సంతానమును. నేను ఒక చిగురుని, నేను ఒక చిగురుని, నేను ఒక అంకురమును, నేను ఒక మొక్కను. యాభై మూడవ యెషయా గ్రంథం రెండవ వచనములో కూడా ఎండిన భూమిలో లేత మొక్కను అని బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చిగురు వలె ఒక మొద్దు నుంచి వచ్చినట్లు మోడు బారిపోయిన మన జీవితాలను చిగురింప చేయడానికి ఆయన మనలో జీవితంలోనికి రాబోతున్నాడు. ఈ మోడు బారిపోయిన జీవితాల్లో దేవుడి కార్యాలు చూడాలనుకుంటే, ఒక మొద్దులో నుంచి చిగురు పుట్టాలంటే ఎలాంటి అనుభవం ఉంటుందో, మోడు బారిపోయిన మన జీవితంలో యేసయ్య కార్యాలు చేయాలన్నా మనలో కూడా అలాంటి అనుభవాలు ఉండాలి. ఎలాంటి అనుభవాలు? ఒక రెండు మూడు అనుభవాలు మీ ముందు పెడతాను. త్వర కొత్తగా దేవుని యొక్క మాటలను మనం శ్రద్ధాభక్తులతో విందాం. మొదటి విషయం, యోబు గ్రంథము యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయం. యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఏడో వచనం కానించి తొమ్మిదో వచనం వరకు చదువుకుందాం. వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగురించుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. దాని వేరు భూమిలో పాతదై పోయినను, దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను, నీటి వాసము చేత అది చిగుర్చును. నీటి వాసము చేత అది చిగుర్చును. ఆ చెట్టు గంట నీరు తగలాలి. నీరు అనగా వాక్యము. నీరు అనగా వాక్యము. క్రైస్తవ జీవితములో వాక్య ధ్యానము అనేది కీర్తన మొదటి అధ్యాయం రెండవ వచనములో యెహోవా ధర్మశాస్త్రములందు దివారాత్రములు ధ్యానించువాడు వాడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అతడు నీటి కాలువల ఓరన నాటబడిన వాడై ఉంటాడని, ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని బైబిల్ చెప్తుంది. నీరు దేవుని వాక్యం. ఏ క్రైస్తవ జీవితంలో వాక్య ధ్యానం ఉంటుందో, వాక్యాన్ని చదువుతారో, ధ్యానిస్తారో వాడు ధన్యుడని, వాడు నీటి కాలువల దగ్గర ఉన్న చెట్టు వంటి వాడని, ఆ చెట్టు యొక్క మొద్దు నీళ్లను పీల్చుకొని ఆ మొద్దుకు చిగురునిస్తుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి నేను ఆ క్రైస్తవ జీవితంలో చిగురును, దేవుని యొక్క శక్తిని మనం చూడాలి అంటే నీటి వాసం అనేది మనకు తగలాలి. దేవుని వాక్యము నీరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక యెషయా మధ్యలో చిగురు పుట్టినట్లు మన జీవితంలో కార్యము చూడాలనుకుంటే, ప్రభు యొక్క అద్భుతాలు చూడాలనుకుంటే ప్రతిరోజు వాక్య ధ్యానంలో వాక్యం చదవడం, నేర్చుకోవడం, ధ్యానించడం, అనుసరించడంలో మనము నమ్మకమైన వ్యక్తులుగా ఉండాలి. ఇక రెండోది మనం చూసిన వారమైతే దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చదువుకుందామండి. ఇరవై మూడో వచనం, చెట్టును నరుకుము, దాని నాశనము చెయ్యుము, గాని దాని మొద్దును భూమిలోనే ఉండనిమ్ము. చూసారా? చిగురించాలి అనే అనుభవంలో నీలో ఉంటే నువ్వు ఎక్కడుండాలో తెలుసా? భూమిలోనే ఉండాలి. లేదంటే నేను భూమిలో నుంచి బయటకు వచ్చేస్తానంటే ఎండిపోతాము. మనం భూమిలోనే ఉంటే ఏదో ఒక రోజున చిగురిస్తాము. భూమిలో ఉండడము అంటే దేవునిలో ఉండడము, సంఘములో ఉండడము, సహవాసములో ఉండడము అనే మాటలను చూపిస్తుంది. కాబట్టి చెట్టు అనేది నేను దేవుడు నాకు ఏ కార్యాలు చేయట్లేదు కదా నేను ఉండను అని అనుకోకూడదట. కట్టె కాలాలి అంటే అనేక కట్టెల సమూహంలోనే ఉండాలి. లేదు నేను విడిగా కాలుతానంటే ఆరిపోతామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సహవాసం నుండి తప్పిపోతే నాశనం అయిపోతాం తప్ప, ఏమంటే మందిరానికి ఆగిపోతే ఆత్మీయత తగ్గిపోతుంది తప్ప ఆశీర్వాదాలు రావు. ఆశీర్వాదాలు రావాలంటే కష్టమైన, నష్టమైన, బాధైనా, వ్యాధైనా, ఇబ్బంది అయినా, సమస్య అయినా ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నామో దేవుని యందు మనము శ్రద్ధాభక్తులు కలిగి ఆ భక్ ఆ దేవుణ్ణి విడవక, మరవక, ఎడబాయక ఆయనను అనుసరిస్తూ, ఆచరిస్తూ, అనుగరిస్తూ ముందుకు సాగిపోవాలి తప్ప భూమిలో నుండి వేరవడం మంచిది కాదు. కొమ్మ నేను చెట్టుకే ఎందుకు ఉండాలి అనుకుంటే ఎండిపోతుంది, నిప్పుల్లోకి వెళ్ళిపోతుంది. అదే చెట్టుకే ఉంటే ఏదో ఒక రోజు చిగురును పుడుస్తుంది. అలాగే యెష్షయి మొద్దు భూమిలో ఉండడం వల్ల ఆ భూమి యొక్క సారము ఒకానొక దినమున ఆ చెట్టుకు బలంగా మారుతుంది, మొలక అనగా చిగురిచ్చేటట్లుగా మారుతుంది. ఒకటి, నీటి వాసన తగలాలి. రెండు, భూమిలో ఉండాలి. ఇక మూడోది, అదే దానియేలు గ్రంథం నాలుగు ఇరవై మూడు కంటిన్యూ చేస్తున్నాను. మొద్దు భూమిలోనే ఉండనిమ్ము, ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో ఏడు కాలములు గడుచు వరకు పొలములోని పచ్చికలో దాన్ని కట్టించి ఆకాశము మంచు తడవనిచ్చు అంటున్నాడు. ఏం తడవాలంట? మనం చూసిన వారమైతే ఆకాశపు మంచు. ఆకాశపు మంచు దేన్ని చూపిస్తుందంటే పరిశుద్ధ జీవితాన్ని, పరిశుద్ధుల సహవాసాన్ని చూపిస్తుంది. మన సహవాసం ఎవరితో? మనం ఎవరిని చూసి ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాం? ఈ రోజుల్లో ప్రియులారా, నాకు పలానా దైవజనుడు అంటే ఇన్స్పిరేషన్, పలానా హీరో అంటే ఇన్స్పిరేషన్, అదే లేడీస్ అయితే పలానా హీరో అయితే నాకు ఇన్స్పిరేషన్ అనుకుంటారు.
మనకు ఒక మోడల్, మనకు ఒక మార్గదర్శి ఖచ్చితంగా ఉంటారు. అలా అవ్వాలి అని ఒక లక్ష్యం, ఇలా చదవాలి అని ఒక అంబిషన్, సహజ గుణం అది మానవుడి జీవితంలో. మరి నీ అంబిషన్ ఎవరు? ఎవరిని చూసి భక్తి చేస్తున్నావు? బైబిల్ చెప్తుంది, నీ లక్ష్యం, నీ గురి ఆకాశపు మంచి అయి ఉండాలి. చాలా నీళ్ళు ఉన్నాయి, మురికి కాలువ ఉంటుంది, మనకొద్దు. ఏమండి, మరొకటి మరొకటి ఉంటుంది, మనకొద్దు. ఆకాశము నుంచి వచ్చే ఒక పరిశుద్ధమైన నీటి బొట్టు నీకు చిగురునిస్తుంది. ఆకాశపు మంచు పరిశుద్ధతను చూపిస్తుంది, దాంట్లో మలినం ఉండదు. ఎందుకంటే అది పడింది మరొక చోట నుంచి కాదు గనక ఆకాశపు మంచు. ఏ చెట్టుకైనా నీళ్ళు ఎక్కడి నుంచైనా రావచ్చు. మనిషి యూరిన్ కూడా ఒక నీటి లాంటిగా ప్రవహిస్తుంది, కానీ అది చెడుది. ఆకాశపు మంచు పరిశుద్ధతను, పరిశుద్ధపు నీటి చుక్కలను కలిగి ఉన్నది గనక క్రైస్తవ జీవితంలో ఎక్కడ పడితే అక్కడ కాదు, మన మార్గదర్శి ఎవరై ఉండాలంటే ప్రభువే. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుస్తున్నాను అని. ఏ పేతురు లేరా, యోహాను లేరా? వీళ్ళందరూ కూడా చలించిన భక్తులు కలిగిన వారు. ఎప్పుడు పడిపోతారో తెలియదు, ఎప్పుడు వదిలేస్తారో తెలియదు. అవకాశాలు వస్తే దేవుడని, అవకాశం లేకపోతే మరొకటి మరొకటని వెళ్ళిపోయే రకాలు ఈ లోకమంతా. కాబట్టి ప్రభు యందు మనం శ్రద్ధ కలిగి ఆకాశపు మంచు యొక్క అనుభవాన్ని, అనగా ఆకాశమందున్న దేవుడే మనకు మార్గదర్శిగా చేసుకొని మనం ముందుకు పోదాం. ఇలా మనం ముందుకు సాగిపోతే మన జీవితంలో ఏదొక దినమున చిగురు పుడుతుంది, ఏదొక దినమున ఆశీర్వాదం వస్తుంది. మొద్దులో నుంచి చిగురు పుట్టినట్లు నేను ఆ క్రైస్తవ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎందుకంటే ఈ లోకంలో పుట్టిన యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో ఒక చిగురు వలె, ఒక సంతోషం వలె, ఒక భవిష్యత్తు వలె, ఒక ప్రణాళిక వలె నీ కొరకు నా కొరకు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు గనక ఆయన ఉద్దేశాలు మనిషి వంటివి కాదు. నీ తలంపులు వేరు, నా తలంపులు వేరు అంటాడు. నేను గూర్చి నేను ఒక ఉద్దేశం ఇస్తున్నానని ఇరవై తొమ్మిది ఇర్మియా గ్రంథం పదో వచనము పదకొండవ వచనము తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుడికి మన పట్ల ఒక ఉద్దేశం ఉంది. ఈ క్రిస్మస్ మాసంలో ఆ ఉద్దేశాన్ని ప్రభు దగ్గర తెలియచేద్దాం. ప్రభువా, నీ ఉద్దేశం ఏంటో నాకు తెలియచేయండి. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఈ ఉద్దేశంతో నేను ముందుకు వెళ్ళాలి. అట్టి కృప నాకు దయచేయండి. నాకు భవిష్యత్తు ఇవ్వండి. నాలో ఉన్న పాపిష్టి కార్యాలు, నా సహవాసాలు, చెడు సహవాసాలు తీసివేయండి. ఆకాశపు మంచు నన్ను తడపాలి. ఆకాశపు దీవెనలు నాకు రావాలి. ఆకాశపు యొక్క ఆశీర్వాదాలు ఆకాశ నక్షత్రం వలె నేను దీవించబడాలి, విస్తరించబడాలని నువ్వు ఆశపడితే ఈ క్రిస్మస్ పర్వదినమున యెషయా మధ్యలో నుండి చిగురు పుట్టినట్లు నేను నా జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటు దీవెన ఆశీర్వాదం క్రిస్మస్ బాలుడు యెషయా మొద్దు మనందరికీ చిగురు వంటి దీవెనలను అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. Happy Christmas, Merry Christmas. God bless you, God bless India.